ప్రతి విషయంలో మాకు చేదోడు వాదోడు ఉండే ఈ గార రాము గారికి కూడా మీ అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గార రాము దంపతులు పరుగు
Hello friends, welcome back to our channel Rishiram three two one. So ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయిందనమాట. ఇంకా పండగ వచ్చేసి లేట్గా అండి. ప్రతి ఇయర్ టెన్ లోపు కానీ మార్నింగ్ సెవెన్ లోపు కానీ ఇలా అయ్యేదనమాట. కానీ ఈ సంవత్సరం మాత్రం మూడుకనమాట పండగ, మధ్యాహ్నం మూడు గంటలకి. సో ఇంకా చాలా టైం ఉంది కదా వంటలు చేసుకోవడానికి అనేసి నెమ్మదిగా లేచాను అనమాట. అందరూ కూడా నిన్న మాట్లాడుకున్నాము, లేట్గా లేచినా పర్వాలేదు నెమ్మదిగా చేసుకోవచ్చు మధ్యాహ్నం కదా పండగ అని చెప్పేసి. కానీ మధ్యాహ్నం వరకు ఏమి తినకూడదు అనమాట. సో అదనమాట. రండి, నిన్న ముగ్గు కూడా వేసాను, అది చూపించడానికి కూడా నాకు అవ్వలేదండి. ఒకవైపు బాబు ఏడుస్తూ చాలా ఇబ్బంది అయిందనమాట, అందుకనేసి వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా మార్నింగ్ చూపిద్దాము అన్నట్లుగా ఇప్పుడైతే చూపిస్తున్నా. ఇదిగోండి నా సంక్రాంతి ముగ్గు, ఇది కాదండి. సో ఇక్కడ ఆల్రెడీ సంక్రాంతి శుభాకాంక్షలు ఉంది కాబట్టి ఇక్కడ ఏం రాయలేదు. ఇలా భోగి, కైట్స్, చెరుకు ఇవే కదా మనకి, ఇలా పెట్టి వేసేసాను అనమాట. ఆ ముగ్గే కాదు, ఇది కూడా చూపించు. సో ఇది సింపుల్గా అనమాట. గొబ్బెమ్మ నైటే పెట్టేసాం, పువ్వులు పసుపు కుంకుమ వేసేస్తే ఇక్కడ అయిపోతుంది. సో ఇంకా లోపల ఇంకేమీ స్టార్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు వెళ్ళేసి స్టార్ట్ చేసుకుంటాను. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. సో ఇంక ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి గుమ్మడికాయ అయితే కట్ చేసుకోవాలండి. అప్పాల గురించి లాస్ట్ ఇయర్ చూపించాను కదా, లాస్ట్ ఇయర్ అయితే మా అమ్మ ఉండేది ఫ్రెండ్స్, అసలు ఏమీ ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు నేనే చేయాలి కదా, సో కొంచెం టెన్షన్గా ఉంది ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. సో ఈ గుమ్మడికాయతో అప్పాలు అయితే చేయాలి. గుమ్మడికాయ, బెల్లము వీటితో అనమాట. అండ్ పాలకాయలు, పాలకాయలు పిండి చేస్తాను అనేసి అయితే చెప్పింది అనమాట. అండ్ అదే కుండలు, ఏం కుండలు, మట్టి కుండలు ఉంటాయి కదా, సో అవి తీసుకొని రావాలి ఫ్రెండ్స్, అవి మర్చిపోయాము. ఇంకా మళ్ళీ సెంటర్కి వెళ్ళి ఆ మట్టి కుండలు తీసుకొని రావాలి, అందులోనే వంట చేయాలన్నమాట. సో ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు అయితే కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇది వచ్చేసి బియ్యం పిండి గురించి అనమాట. నానపెట్టుకొని మొత్తం వడపెట్టేసి ఉంచాను, మిక్సీ పట్టాలి. అండ్ బెల్లం ఇవి తీసుకొని పిన్నోళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి. ఇది ఉడకబెట్టడం నేను మర్చిపోయాను అనమాట, అది చేసేసి మళ్ళీ ఇక్కడ తీసుకొని వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, సో ఇంకా అక్కడ చేద్దాం అనేసి అయితే అనుకున్నాము, కానీ ఏమంటే పిన్ని వద్దులే నీకు తెలియదు కదా, ఇక్కడికే వచ్చేసి రెండు కలిసేసి చేసుకుందాము అనేసి అన్నదనమాట. అలా అని చెప్పేసి నా సరుకు తీసుకొని వచ్చేసాను.
ఇది సిగ్గుపడుతుంది ఇక్కడ.
అంటే ప్రతి వంటల్లో ప్రతి వంటల్లో కొన్ని కొన్ని ఉంటే అదొక తృప్తి కదా, అలా అని చెప్పేసి. సో ఇప్పుడు కలగూర అంటాం కదా, వంకాయలు, పెండలం, ములంకాయ, గుమ్మడికాయ, ఎర్ర కందమలం ఇవన్నీ కలిపేసి కూర చేస్తారనమాట. చిక్కుడుకాయలు ఇవి ఇవన్నీ కలిపేసి కలగూరలాగా చేస్తారు. అండ్ చారులో వచ్చేసి ఈ ఐటమ్స్ అన్ని వేస్తారు.
సో ఇవన్నీ వండడానికి ఒక పాత్ర కావాలండి, అదే సట్ట. అంతేనా? సట్ట సట్ట అంట, సట్ట సట్టి అంటారు ఇక్కడ.
సట్టి సట్టి సట్ట కాదు ఫ్రెండ్స్, సట్టి. సో అది కూడా తీసుకొని వచ్చేసారనమాట. సో ఇప్పుడు నేనైతే వండట్లేదు, వండుతాను, కొన్ని కొన్ని వండుతాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది. అండ్ అక్కడ వచ్చేసి గుమ్మడికాయ అప్పాల గురించి పిన్ అయితే కలుపుతా ఉందన్నమాట. ఆ తర్వాత
అయితే చూపించు.
అక్కడ కూర్చుంటాం కదా, అప్పుడు చూపిస్తాను.
ఉమ్, అవును.
చిన్న వాళ్ళు అందరూ పాముతారు కదా, అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, మొత్తం అంతా పిన్ని వాళ్ళ ఇంట్లోనే చేసామన్నమాట. నేనైతే ఏమీ హెల్ప్ చేయలేకపోయానండి, బాబు వల్ల ఏం చేయలేకపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక కట్ చేసి ఇచ్చానండి, కూరగాయలు కట్ చేశాను అంతే.
గుమ్మడికాయ కట్ చేసింది అనమాట.
సో ఇక్కడ అప్పాలు వేద్దామంటే నాకు అవ్వట్లేదు, అప్పటికి బాబు ఏడుస్తున్నాడు. మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాను, తినిపిస్తే వామిటింగ్ చేసేసాడు, చాలా ఇబ్బంది పెట్టాడు అనమాట ఈరోజు. ఇంకా ఇప్పుడు పడుకోబెట్టేసి మళ్ళీ వచ్చానమాట, నాకు కావాల్సినవి తీసుకెళ్ళడానికి, అక్కడ దేవుడి దగ్గర పెట్టడానికి. సో ఇంకా ఇక్కడ అప్పాలు పాలకాయలు అయితే అయ్యాయి, ఆల్రెడీ మేము తీసుకున్నాము.
ఆల్రెడీ తీసుకున్నాం.
ఇవి వచ్చేసి పిన్నికి అనమాట. ఫస్ట్ నాకు అన్ని ఇచ్చేసింది, ఆ తర్వాత పిన్ని గురించి అయితే చేసుకుంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక సంక్రాంతికి అయితే మేము కుండల్లో వండుతాం అనమాట. అది కూడా కొత్త కుండల్లో, చెప్పాను కదా ఎవ్రీ ఇయర్ తీసుకోవాలి. ఇక్కడ రైస్, ఇది బెల్లం అన్నం అనమాట, వడపప్పు, ఇది పప్పు అనమాట తాలింపు పెట్టకుండా. అండ్ ఇది వచ్చేసి కలగూర అండి. సో ఇవన్నీ నేను ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇదిగోండి దీంతో అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ అంతా కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి అమర్చాలి ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది. నేను పప్పు తీసుకెళ్ళడం మర్చిపోయాను, ఇప్పుడు పప్పు తీసుకుని వెళ్ళాలి. ఫైనల్లీ నేనైతే రెడీ అయిపోయాను అనమాట. మా పెద్దమ్మ వాళ్ళ కూతురు మా అక్క అయితే కట్టిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా మా హస్బెండ్ అమర్చేసేసారు నేను శారీ కట్టుకునేలోగా. సో ఇవి ఏంటంటే అదే దేవుడి దగ్గర పెడతామండి, ఐదు రకాలు అనమాట. అంటే మనం ఏమేమి వండామో అవన్నీ కూడా, అన్నము, పప్పు, అప్పాలు ఇవన్నీ కూడా అనమాట, కలగూర, బెల్లం అన్నం ఇవన్నీ. సో టోటల్గా సిక్స్ అనమాట. ఎందుకంటే పెద్దలకి ఒకటి తీసుకొని వెళ్తారు, మిగతా ఫైవ్ కూడా దేవుడి మూల అయితే పెట్టడానికి అనమాట. అండ్ ఇవి వచ్చేసి భోజీలు అంటారండి, అంటే బియ్యము అండ్ అదే చేంజ్ ఏదైనా కాయిన్ పెట్టేసి కొన్ని కూరగాయలు పెడతారనమాట. ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి, అందుకని ఇవే పెట్టాను అనమాట. ఇవన్నీ తీసుకెళ్లి దేవుడి మూల అయితే పెట్టేయాలి. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి పేరెంటానికండి. ఇవన్నీ దేవుడి మూల పెట్టేసి ఇప్పుడు పూజ చేసేయాలి. టైం కూడా అస్సలు అంటే అస్సలు లేదనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేద్దాం రండి.
ఇంకా నేను అమర్చినవన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేశాము. ఇంకా వీలైతే దేవుడికి నమస్కారం అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇవన్నీ చేయాలంటే మనకి ఒక ఒకరు తోడైతే ఉండాల్సిందే అండి. సంక్రాంతి అంటే నాకు చాలా అంటే చాలా ఆ టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది, ఇన్ని చెయ్యాలి అని చెప్పేసి. ఇంకా మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. దేవుడికి నైవేద్యం పెడతాము అండ్ కొత్త బట్టలు అయితే చూపిస్తామన్నమాట పెద్దలకి, అంటే చనిపోయిన వారికి చూపిస్తామన్నమాట. ఇంకా దేవుడికి నమస్కారం పెట్టేశాము. ఇంకా హారతి అయితే తీసేసుకున్నాం అనమాట. ఫైనల్గా అయిపోయింది.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ టైంకి అయితే పూజ అయిపోయిందండి. ఇదిగోండి, సో ఇవి చెప్పాను కదా భోగిలు అని చెప్పేసి, అండ్ ఇది వచ్చేసి సో పేరెంటల్కి ఇవ్వడానికి, సో ఇవి పెద్దలకి అనమాట. సో ఇప్పుడు ఆ ఆకు ఉంది కదా, అది పైకి తీసుకువెళ్ళి నైవేద్యం పెడతాం అనమాట. సో ఫైనల్లీ టైంకి అయితే పూజ అయిపోయిందండి. ఇది అయ్యాక ఇంకా ఉపవాసం చెల్లించడమే. ఇప్పుడైతే పైకి తీసుకొని వెళ్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడు పైకి అయితే వెళ్తూ ఉన్నాము. వాళ్ళు వెళ్ళిపోయారు, నేను వెళ్తున్నా. అమ్మ, అంత హడావిడి హడావిడిగా అయిపోయింది.
ఇంకా ఫైనల్లీ ఇంట్లో పూజ అయిపోయింది కదండి. సో పూజ దగ్గర ఆరు ఆకులు పెట్టాను కదా, అందులో ఒక ఆకు తీసుకుని వచ్చి మేడ మీదకి వచ్చేసి పెద్దలకైతే పెట్టాలన్నమాట. అంటే చనిపోయిన వాళ్ళకి మా అత్తయ్య మావయ్యకైతే భోజనంకి పైకి అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మగవాళ్ళే చెయ్యాలన్నమాట. అంటే మేము ముద్ద వేయడం అనేసి అయితే అంటామండి. ఇంకా టైంకి అయితే అయిపోయింది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు తినేయాలి ఫ్రెండ్స్, చాలా ఆకలేస్తుంది, కళ్ళు కూడా ఫుల్గా తిరుగుతున్నాయి. అసలు నేను వాటర్ కూడా తాగలేదు. చాలామంది టీ స్వీట్స్ అన్నీ తింటారు, కానీ నేను ఏమీ తినలేదు, తాగలేదు.
నేను సంక్రాంతికి వేసుకున్న శారీ అయితే ఇదండి. ఈ శారీ చూడటానికి కంచిపట్టు శారీలా ఉంది కదండి, కానీ కాదనమాట. ఈ శారీ వచ్చేసి pure imitation Kanchipuram semi silk sari అండి. ఈ శారీ వచ్చేసి నేను ఎస్ఆర్ కిషోర్ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ రాఖీకి కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఈ శారీ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. కాస్ట్ చెప్తే నిజంగా మీరైతే షాక్ అవుతారు. అండ్ ఈ శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. రియల్లీ ట్రస్ట్ మీ, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉందండి. మీకు కావాలి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, WhatsApp link and Insta link అయితే ఇస్తాను. ఒకసారి పేజ్ని విజిట్ చేయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజనే కాబట్టి మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో తప్పకుండా వాళ్ళ పేజ్ని విజిట్ చేసేసి తీసేసుకోండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇంకా పైన భోజనం పెట్టడం అయితే అయిపోయింది. మా హెన్షికాకు ఫుల్ నిద్ర వస్తే పడుకుందనమాట. ఇక్కడ వీళ్ళైతే భోజనాలు చేసేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్ అసలు ఫుల్ అంటే ఫుల్ టైర్డ్లో ఉన్నామండి. ఇంకా నేను అయితే భోజనం చేయాలి, వాళ్ళైతే ఇంకా చేసేస్తూ ఉన్నారు. ఇంకా కాసేపు అయ్యాక మా అక్క వాళ్ళు అయితే వస్తారన్నమాట. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి పేరెంటాలకి తాంబూలం ఇవ్వటానికి అయితే పిలిచారనమాట. ముగ్గురు పేరెంటాలు అయితే వస్తూ ఉన్నారు. సో ఇంకా తాంబూలం ఇచ్చాక ఇంకా మనము భోజనం అయితే చేయాలి, అంటే ఉపవాసం చెల్లించాలన్నమాట. కొందరు తాంబూలం ఇవ్వకుండానే చెల్లించేస్తారు, ఇంకా ఎవరిష్టం వాళ్ళది కదా. ఇంకా ఇంత చేసి తాంబూలం ఇచ్చిన తర్వాత తింటే కొంచెం మనస్సు తృప్తిగా ఉంటుంది కదా అన్నట్లుగా నేను ఫోర్ అయినా సరే వెయిట్ చేశానన్నమాట. ఇంకా ఫైనల్గా వచ్చారు. ఇంకా నేను పసుపుతో కాలు అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. అంటే ఊర్లో ఇలా చేయరంట, సిటీలో మాత్రం పసుపుతో కడిగేసి రమ్మని చెప్తారు ఇంట్లోకి. ఇంకా ఈ విధంగా చేశాక ఇంకా వాళ్ళకి బొట్లు పెట్టేసి ఇంకా ఏదైతే ఉంటుందో అలా చేస్తూ ఉన్నాను అనమాట. సో చాలా హ్యాపీ అనిపించిందండి. అండ్ ఇది అయ్యాక ఇంకా నేను ఉపవాసం చెల్లించేశాను. ఆ తర్వాత మా హస్బెండ్ వాళ్ళు మాకైతే నిజంగా చాలా పెద్ద షాక్ ఇచ్చారు, అంటే సర్ప్రైజ్ అనేసి చెప్పొచ్చు అనమాట. ఏంటంటే ఊర్లో ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీ అయితే జరుగుతుంది అనమాట. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళే గిఫ్ట్స్ స్పాన్సర్ చేశారంట. అది మాకు లాస్ట్ మూమెంట్లో చెప్పారు. సో మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఎంతమంది ముగ్గులు వేశారో వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళకి కూడా చాలా మంచి గిఫ్ట్స్ ఇచ్చారనమాట. ముందు ముందు చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలను పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
నాలుగు అవుతుందండి, ఇప్పుడు తీరిక దొరికింది నాకు తినడానికి. ఆకలి కూడా పోయిందనమాట. ఇదిగోండి ఇప్పుడైతే భోజనం చేస్తున్నా. మా బాబు కూడా అల్లరి పెట్టేస్తున్నాడు. ఇదిగోండి చూడండి, అసలు తిన్నివ్వట్లేదు కూడా. వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, అందుకనేసి నేనే తీసుకుంటున్నాను.
ఇంకా ఫైనల్గా ఇక్కడైతే ఉపవాసం చెల్లించేస్తున్నాను అనమాట. వీడియో తీయడానికి కూడా ఎవ్వరు లేరు, అందుకనేసి నేనే ఇంకా అలా ఫోన్ దగ్గర పెట్టేసుకుని ఇంకా తినేస్తున్నాను. అప్పటికి అసలు ఆకలి అంటే అస్సలు లేదు, కానీ ఉపవాసం చెల్లించాలి కదా అన్నట్లు దేవుడి దగ్గర పెట్టిన ఒక ఆకును తీసుకొని తింటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ తిన్న తర్వాత ఇంకా మా హస్బెండ్ కాల్ చేశారు, ఏంటంటే ముగ్గులు పోటీ అవుతుంది, ముగ్గులు ఏమైనా వేస్తావా అని చెప్పేసి. లేదు నాకు అస్సలు ఓపిక లేదు, మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను అనేసి చెప్పాను అనమాట. అయితే మనమే గిఫ్ట్స్ గిఫ్ట్స్ స్పాన్సర్ చేస్తున్నాము, అక్కడికి రా అయితే అనేసి అన్నారనమాట. అవునా అని చెప్పేసి షాక్ అయ్యాను. సో మా హస్బెండ్ ఒక్కరే కాదు, మా బావ, మా హస్బెండ్ అండ్ మా ఊరి ప్రెసిడెంట్ గారు అనమాట, ముగ్గురు కలిపేసి గిఫ్ట్స్ అయితే స్పాన్సర్ చేశారు. సో ఇంకా అలా ముగ్గులు చూడటానికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. సో చాలా ఓపిక మీద వేశారండి, చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారనమాట. నేను కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని, కానీ ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను అని చెప్పేసి అందరూ ఉపవాసం ఉండి చేశారు, కానీ ఇంకా నా వల్ల అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను పార్టిసిపేట్ చేయలేదు. ఇంకా ఊరంతా చూడండి ఎంత సందడి సందడిగా ఉందో, అందరూ కూడా ముగ్గుల దగ్గరికి వచ్చేసారనమాట. సో ఈ ముగ్గుకైతే ఫస్ట్ వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా వేశారు. మొత్తం అంతా అయ్యాక నేను చూపించలేకపోయాను. సో చూడండి జనాలు అయితే విపరీతంగా ఉన్నారు కదా. సో ఇంకా ఈ సంక్రాంతికి ఇలా చూశాక ఎవ్రీ ఇయర్ ఇక్కడికే రావాలనిపించింది. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు చూసారు, అక్కడ గిఫ్ట్స్ అయితే తీసుకెళ్తూ ఉన్నారనమాట. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ ఇచ్చారు, ఎందుకంటే వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు కదా అని చెప్పేసి. ఇంకా మా అక్క కూడా వచ్చేసిందనమాట.
ఇంకా నీ డ్రెస్ బాగుంది, నా డ్రెస్ బాగుంది, నీ శారీ బాగుంది అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మేము స్పాన్సర్ చేస్తున్నామని చెప్పేసి అక్కడికి వెళ్ళిన వరకు మాకు తెలియదు అనమాట. ఇంకా మా హస్బెండ్ కాల్ చేసి చెప్పారు. ఇంకా మా అక్కకి చెప్పాను అనమాట, అవునా నిజమా అని చెప్పేసి మా అక్క కూడా షాక్ అయ్యింది. ఇంకా మా బావ కూడా మా అక్కకి చెప్పలేదంట, సర్ప్రైజ్ చేద్దాము అన్నట్లుగా. ఇంకా మేము అలా ముగ్గులు అయితే చూడటానికి వెళ్తూ ఉన్నాము. మాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే ఇలాంటి పనుల్లో మా హస్బెండ్ బావ ఫస్ట్ ఉంటారనమాట. ఎవరికైనా సరే హెల్ప్ చేయడంలో కానీ, ఇలా ఇలా ఏదైనా పోటీలు పెట్టేసి వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వటం కానీ ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్. ఇంకా ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ చెప్పారంట, ఇలా చేద్దాం అనుకుంటున్నాము, ఫస్ట్ ఊర్లో వాళ్ళే ఇచ్చేవాళ్ళు అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ మా బావ సరే మేము ఇస్తాము అని చెప్పేసి అన్నారంట. ఇంకా ఇదంతా కూడా ఊరిని కవర్ చేస్తూ ఉన్నారు డ్రోన్తో మా హస్బెండ్. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఒకసారి కవర్ చేద్దాం అన్నట్లుగా, మళ్ళీ ఈ అందం మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ వరకు రాదు కదా, ఆ పండగ అయిపోతే ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు అన్నట్లుగా ఇలా జనాల్ని చూపిద్దాము అన్నట్లుగా ఇలా డ్రోన్తో అయితే తీసారనమాట. చూడండి ఎంత చక్కగా ఎంత ఓపిక మీద నాకే ఫస్ట్ వస్తుందేమో నాకే ఫస్ట్ వస్తుందేమో అని చెప్పేసి అంత ఇంట్రెస్ట్గా ముగ్గులు వేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా వేశారనమాట. ఇంకా మేమైతే ఆ ముగ్గుల దగ్గర సరిపోంలేండి, అసలు నాకు ముగ్గులే రావు. ఇంకా పార్టిసిపేట్ చేస్తే ఇంకా చిన్న గిఫ్ట్ వచ్చేది, కానీ మేమే కదా స్పాన్సర్ చేస్తున్నాం అన్నట్లుగా మేమైతే పార్టిసిపేట్ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఏదో టెన్షన్ టెన్షన్తో డ్రోన్తో అయితే తీసేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రెసిడెంట్ గారు మా హస్బెండ్ని మా బావనైతే పిలుస్తూ ఉన్నారనమాట. ఇంకా వెళ్తూ ఉన్నారు. మా హస్బెండ్కి అయితే స్టేజ్ ఫియర్ చాలా ఎక్కువ అండి, ఎక్కడ ఏమి మాట్లాడరు, కొంచెం షై ఫీలింగ్ ఎక్కువ. కానీ మా బావ అయితే మాట్లాడతారు, మీరే వినండి. ఇంకా ప్రెసిడెంట్ గారు వచ్చేసి చెప్తూ ఉన్నారనమాట, అంటే ఈ విధంగా చేయడం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి. అంటే ఎవరు ఇలా చేయాలి అని చెప్పేసి ముందుకు రారు కదా. ఇంకా మా బావ మా హస్బెండ్ ఇంకా ముందుకు వచ్చారని చెప్పేసి వాళ్ళని మెచ్చుకున్నారనమాట. సో ఇంకా మా ముందే అలా మాట్లాడుతూ ఉంటే మాకే ఇంకా గర్వంగా అనిపించింది. ఇంకా అదంతా మీతో కూడా వినిపిద్దాం అనుకున్నాను, కానీ అక్కడ సాంగ్స్ అవన్నీ వచ్చాయి అని చెప్పేసి కాపీరైట్ వస్తుంది అని చెప్పేసి ఇంకా నేనైతే పెట్టలేదు. ఇంకా ఫ్యామిలీస్ని కూడా రమ్మన్నారు, అందుకనేసి నేను ఇంకా వెళ్తూ ఉన్నాను. మా హస్బెండ్కి పిలుస్తున్నాను అనమాట, ఏదైనా మాట్లాడు అని చెప్పేసి, నా వల్ల కాదు అనేసి అన్నారు. కానీ మా బావ అయితే మాట్లాడారు, వినండి.
ఈ ఇద్దరు వ్యక్తులు, ఈయన ఆర్మీ పర్సన్ గురివిల్ల రాము, అదేవిధంగా ఈయన ప్రముఖ వ్యాపారవేత్త, మైసూరులో చేసుకుంటూ మన గ్రామంలో పుట్టకపోయినా మన గ్రామంలో నివాసం ఏర్పరచుకున్న అభిమానంతో మన గ్రామానికి ఏదైనా చేద్దామనే ప్రతి విషయంలో మాకు చేదోడు వాదోడు ఉండే ఈ గార రాము గారికి కూడా మీ అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వీరి అమూల్యమైన సందేశాన్ని వ్యక్తపరిచి మనందరినీ ఉత్సాహపరుస్తారని ఆశిస్తున్నాం.
మన గ్రామ ప్రజలందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రెసిడెంట్ గారు ఇంతకు ముందు స్కూల్ గురించి చెప్పారు నా గురించి. ఆ, ఇలాగ ఏదో డెవలప్ చేస్తాము, ఇలాగ మనము స్కూల్కి ఏదైనా విగ్రహ దానము మీ తరపు నుంచి ఏమైనా అనౌన్స్ చేస్తే చేయండి.
సో చూస్తూ ఉన్నారు కదండి, ఇంతమంది జనాల ముందు మా హస్బెండ్ని బావని మెచ్చుకుంటూ ఉంటే మాకు చాలా గర్వంగా అనిపించింది అనమాట. అంటే మా బావ ఇదే ఊర్లో పుట్టి పెరిగాడు కాబట్టి అందరికీ తెలుసు. కానీ మా హస్బెండ్ది ఈ ఊరు కాదనమాట, వేరే ఊరు. కానీ ఈ ఊర్లో చిన్నప్పటి నుంచి ఉండటం వల్ల ఇంకా ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఇంకా కట్టుకొని ఈ ఊరి వారు అయ్యారనమాట. ఇంకా మాకైతే గిఫ్ట్స్ ఇమ్మని పిలిచారు. అంటే ఫస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి ప్రెసిడెంట్ గారు ఇచ్చారు. అండ్ సెకండ్ వచ్చిన వాళ్ళకి వచ్చేసి మా బావ వాళ్ళు ఇచ్చారు. అండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి మేము ఇచ్చామన్నమాట. సో థర్డ్, సెకండ్, ఫస్ట్ ఆ విధంగా గిఫ్ట్స్ ఇస్తూ వచ్చారు. సో మేమైతే ఇక్కడ థర్డ్ వచ్చిన వాళ్ళకైతే ఇస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మిక్సీ ఇచ్చారు. అండ్ సెకండ్ వచ్చిన వాళ్ళకి నాన్ స్టిక్ కడాయి అది ఉంటుంది కదా, ఆ సెట్ ఇచ్చారంట. అండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఫైవ్ లీటర్ కుక్కర్ ఇచ్చారు. అండ్ మిగతా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్టెయిన్లెస్ స్టీల్ బాక్స్ ఉంటుంది కదండి, అది ఇచ్చారనమాట. ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకా ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ముందు ముందు ఇలాంటి హెల్ప్ చేస్తూ ఉంటామని చెప్పేసి చెప్పారనమాట. అండ్ మా బావ మా హస్బెండ్ ట్రస్ట్లో కూడా ఉన్నారండి. అంటే ప్రతి ఒక్కటి మనము వీడియో ద్వారా చూపించలేం కదా, సో ఇంకా ఆ దానివల్ల మీకు తెలియకపోవచ్చు. సో ఇలాంటి హెల్ప్ చేయడం అంటే మా బావకి మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. ఎందులో అయినా సరే మనము ఒక చెయ్యి వెయ్యాలి అనేసి ముందుండాలి అనేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా ఈ సంక్రాంతి అయితే విలేజ్లో ఈ విధంగా జరిగిందండి. నాకైతే చాలా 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 సాటిస్ఫైడ్ అనమాట నేనైతే. సో మీకు కూడా నచ్చింది అనేసి అయితే అనుకుంటున్నాను. Thank you for watching my channel అండి. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.